దేవుని నామమునకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త నాలుగవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య ప్రారంభించటానికి ముందు నలభై దినములు ఏకాంతంగా అరణ్య ప్రాంతానికి వెళ్ళి ఉపవాసంతో గడపడం జరిగింది. నలభై రాత్రింబవళ్ళు వారు ప్రార్థనలో ఉన్న పిమ్మట అపవాది వచ్చి శోధించటానికి సిద్ధపడ్డాడు. యేసు ప్రభు వారికి నలభై దినాలు గడిచిన తర్వాత ఆకలి వేసిందట. అది గమనించిన అపవాది యేసు ప్రభు వారిని శోధించటానికి వచ్చేసాడు. వాడు ఎప్పుడు కూడా అపనిందలు వేస్తాడు, దూషిస్తూ ఉంటాడు. వాడు దయ్యాలకి అధిపతి అని పేరు, వాడిని సైతాను అని అంటారు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక అదృశ్యమైనటువంటి రాజ్య నిర్మాణాన్ని చేయాలని ఉద్దేశం. అపవాది కూడా వాడి యొక్క అదృశ్య రాజ్యం ఏర్పాటు చేసుకోవాలని వాడి ప్రయత్నం. ఒకటి దేవుని రాజ్యం, రెండవది అపవాది అనగా సాతాను రాజ్యం. దేవుని రాజ్యాన్ని పాడు చేయాలని వాడు ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. మనుషుల్లో చెడ్డ ప్రేరణలు కలిగించి అతడు తరతరాలుగా తన యొక్క శక్తి యుక్తులను ఉపయోగించి ప్రజలను ప్రలోభ పెడుతూ భయంకరంగా లోకానికి అంకితం చేసేస్తుంటాడు. ఇలాగే ఆదాము కూడా వారి యొక్క వలలో పడడం జరిగింది. అవమ్మ వద్దు అని చెప్పిన పండుని తిని ఆదాము కూడా తెచ్చిపెట్టడం వల్ల ఆదాము కూడా తినేశాడు. అంతే, వాడు యొక్క ప్రయత్నము సఫలమైంది. వాడి యొక్క ప్రేరణ, విషమ పరీక్ష, ప్రజలను ఓడించి ఏ విధంగానైనా సరే వాడు గెలిచి దేవునికి దూరం చేయాలనేది వాడి యొక్క ఉద్దేశం.
అపవాది పతనం అయిపోయింది అవటానికి వాడితో పాటు అనేక మంది సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే దేవుని యొక్క ఉన్నత స్థానం ఇంక ఎవరు కూడా చేజెక్కించుకోలేక, దేవుడితో ఉండటానికి ఎవరు కూడా సంసిద్ధులు కాక, ఆయన అనుగ్రహించేటువంటి ఆ నిత్యరాజ్యంలో, ఆ సింహాసనంలో ఆయనతో పాటు సింహాసనం మీద కూర్చొని, ఆయన కుడిపార్శ్వం మీద కూర్చునే ఆ ధన్యత పొందుకోవటానికై ప్రభువారు అనేక మందిని సంసిద్ధపరుస్తున్నారు. అది కూడదని, అలాగ జరగకూడదని అపవాది వాడి వంతు ప్రయత్నాలు చేస్తూ ప్రజలను ప్రలోభపెట్టి నాశనం చేస్తూనే ఉన్నాడు. నేటికి కూడా ఆడి పనిని కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. వాడు కలిగించేటువంటి ఆ చెడ్డ ప్రేరణే దానికి గల కారణం. యేసు ప్రభు వారిని కూడా అట్టి విధంగానే శోధించాలని ప్రయత్నం చేశాడు. ఆయన ఆకలి కొన్నాడని వాడు మాట్లాడడం ప్రారంభించి, నీవు దేవుని కుమారుడు అయితే ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చేసేసుకో అని చెప్పడం జరిగింది. వాడు ఎంత శోధిస్తున్నాడంటే దేవుని యొక్క శక్తిని స్వార్థానికి వినియోగించుకోవాలి అని మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు కూడా దేవాతి దేవుని యొక్క అనుమతి లేనిదే ఏది చేయలేదు. ఆయన స్వార్థానికి ఎప్పుడు కూడా ఏ పని చేయలేదు. అందుకని తండ్రి నీ చిత్తమైతేనే అన్నారు తప్ప ఎప్పుడు కూడా ఇలాంటి మాట మాట్లాడలేదు. అపవాది నువ్వు దేవుని కుమారుడు అయితే అంటే ఆయన నిజంగానే దేవుని కుమారుడే, రోషంతో మాట్లాడాల్సిన వాడే. అక్కడున్న రాళ్ళన్నీ రొట్టెలు అయిపోమంటే అయిపోగలుగుతాయి, కానీ అలాగున చేయలేదు. ఎందుకంటే ఆయనకు లేఖనము తెలుసు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనములో ఉన్న వాక్యాన్ని బట్టి చెప్తున్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని. అపవాది ఎంత ఆలోచన పరుడంటే దేవుని వాక్యం బాగా వాడికి తెలుసు. అందుకనే వాడి యొక్క ఉద్దేశాన్ని వాక్యంలో నుంచే మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. మరలా ఆయన్ని పరిశుద్ధ పట్టణం అనగా యెరూషలేముకు తీసుకెళ్ళిపోయాడు. దేవాలయం శిఖరానికి ఎక్కించేశాడు. అక్కడుండి ఇలాగ అంటున్నాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే క్రిందకు దూకేయి, ఆయన నిన్ను గూర్చి దూతలకు ఆజ్ఞాపిస్తాడు కదా, నీ పాదాలకు రాయి తగలదు కదా అని వాడు మాట్లాడుతున్నాడు.
యేసు ప్రభు వారు నిజంగా దేవుని కుమారుడే, కిందకు దూకితే దూతలు పట్టుకుంటాయి. కానీ ఆయన దేవుణ్ణి శోధించకూడదు అనే విషయము తెలిసినవాడు. అందుకనే ఆయన అంటున్నాడు, నీ ప్రభువు అయిన దేవుణ్ణి శోధించకూడదని నీకు మరొకసారి రా రాయబడిందని నీకు తెలీదా? ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో మాట రాయబడి ఉంటుంది. వాడేమో కీర్తన గ్రంథంలో ఉన్న మాట చెప్తే ఈయన ద్వితీయోపదేశకాండంలో ఉన్న మాటను చెప్తున్నాడు. వాడు ఇంకా ఆపలేదు, మరలా ఆయన్ను ఎత్తైన కొండ మీదకు తీసుకెళ్ళిపోయాడట. ఈ లోకరాజ్యాలన్నీ దానికున్న మహిమంతా కూడా చూపించి, ఇదిగో నువ్వు ఒక్కసారి నాకు సాగిల పడితే చాలు, వీటన్నిటిని నీకు ఇచ్చేస్తాను అని. అసలు ఈ సృష్టి అంతా ఎవరిది? దేవునిది కదా. మరి లోకరాజ్యాలన్నీ వీడి అంటున్నాడేంటి అంటే, ఈ లోకరాజ్యాలన్నింటినీ వాడు స్వాధీనం చేసుకున్నాడు. ఈ భూమి మీద ఉన్న ప్రజలందరినీ వాడు హస్తగతం చేసుకున్నాడు. వాడి యొక్క ఇష్టం, వాడి చిత్తం తప్ప ఇంక వ్యతిరేకంగా ఎవడు ప్రవర్తించినా వాడిని భూమి మీద వాడిని మనశ్శాంతిగా బ్రతకనివ్వడు. అందుకనే దేవుని కొరకు బ్రతకాలి అని అంటే చాలా కష్టం. అయినా దేవుని కొరకు నిలబడగలిగితే ఈ లోకంలో కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు ఉంటాయి. అయితే మించిన సమాధానం ఉంటుంది, దానికి మించిన పరలోకం కూడా ప్రభు ఖచ్చితంగా ఇస్తాడు. అందుకనే లోకానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడు ఊరుకోడు. కొన్ని లెక్కలకు వ్యతిరేకంగా మనల్ని పని చేస్తే వాడు మనకి నెమ్మదిని ఉండనీయుడు. కానీ ప్రభు మనతో ఉన్నాడనే విషయాన్ని మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. దైవ మార్గంలో మనం సాగగలిగితే, దేవుని చిత్తాన్ని మన జీవితంలో అనుసరించి నడవగలిగితే ఎప్పుడు దేని కొరకు భయపడము, బెదిరిపోము. అందుకనే దేవుని వాక్య ప్రకారంగా బ్రతకాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ప్రభు ఇలా సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇలా రాయబడింది, నీ దేవునికి మొక్కి ఆయనకు మాత్రమే సేవించాలని నీకు తెలీదు అని అపవాదిని పొమ్మని గద్దించాడు. ఎప్పుడైతే వాడిని గద్దించాడో వాడట వెళ్ళిపోయాడట. దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశాయి. ఆయన అనుకుంటే దేవదూతలను మొట్టమొదటిగానే రప్పించగలడు, పరలోకం నుంచి ఆహారాన్ని రప్పించుకోగలడు, దూకితే దేవదూతలు వచ్చి పట్టుకోగలుగుతాయి. కానీ అట్టి శోధన యేసు ప్రభు వారు జయించాలనుకున్నాడు, మనకు మాదిరి ఉంచాలనుకున్నాడు. కానీ రోషం కలిగి నేను నిజంగా దేవుని కుమారుడే, నాకెందుకు అనుమానం, అందుకే అంటున్నాను అని ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కొన్నిసార్లు మనం ఇలాగే కొంచెం ఎక్కువగా కనుక ప్రార్థన చేసిన రోజు ఉండుంటే, లేకపోతే ఉపవాసంతో ఉండుంటే కోపం వచ్చేస్తుంది, శపించేస్తారు చాలా మంది. ఎందుకు శపించేస్తున్నారు అంటే ఉపవాసంతో ఉన్నప్పుడు ఆ పవర్ ఉంటుందని తెలుసు. అందుకని ఎదుటోళ్ళని శపించేస్తారు, ఇదిగో నేను దేవుని బిడ్డనైతే నీకు ఇలా జరుగుతుంది అని. అలా అనకూడదని తెలియదుగా. యేసు ప్రభు వారు చేయలేకైనా, ఆ రాళ్ళను రొట్టెలుగా మార్చలేకైనా, ఆ పైనుంచి కిందకు దూకలేకైనా, కానీ అలా చేయకూడదని కదా దేవుని లేఖనాలు ఉన్నాయి. మరి నువ్వెందుకు అలా శోధిస్తున్నావు? నీ నిజంగా దేవునికి సంబంధించిన అయితే ఇదిగో నీ జీవితం ఇలాగ అయిపోద్ది అని మాట్లాడుతారు. అలా ఎప్పుడు మాట్లాడొద్దు. ప్రభు నామానికి దూషణ పాలు కానిచ్చే పరిస్థితులు చేయవద్దు. ఆయన రాజ్యం ఈ భూమి మీద స్థాపించబడాలనే ఉద్దేశమే తప్ప ప్రజలు సత్యాన్ని తెలుసుకొని దైవ మార్గంలో నడవాలనుకుంటున్నాడే తప్ప ఆయన ఏమై ఉన్నాడో ఎవ్వరికి కనపరచని లేదు. ఆయన దేవుని కుమారుడై ఉండి సామాన్యంగా మనుషులాగే బ్రతికాడు. మనం కూడా అదే గమనించగలగాలి. ఎందుకంటే మనం ఎలాంటి వారమైనా, మనకి ఎలాంటి అధికారాలు హక్కులు ఉన్నా వాటిని మనసులో పెట్టుకుండా దేవుని కొరకు నమ్మకంగా జీవించటానికై ప్రయత్నము చేయాలి. దేవుని మాటకు విధేయత కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవదూతలు వచ్చాయి, పరిచర్య చేశాయి. ఆ తరువాత లేఖనాలు నెరవేర్చబడిన కొరకై ఆయన అనేక ప్రాంతాలు తిరిగి సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. అలాగ ప్రకటిస్తూ పరలోక రాజ్యము సమీపించుచున్నది కాబట్టి మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని మాట్లాడడం ప్రారంభించాడు. ఈ యొక్క పరలోక రాజ్యం అనే మాట మత్తయి సువార్తలో మాత్రమే మనకు కనబడుతుంది. మార్కు, లూకా, యోహాను గారు మాత్రం దేవుని రాజ్యం అనే పదాన్ని వారు వాడారు. కొత్త నిబంధనలో ఈ దేవుని రాజ్యం గురించిన ఉపదేశం చాలా ప్రాముఖ్యమైనది. మత్తయి సువార్తలోనే దాదాపుగా యాభై సార్లు కనబడుతుంది. కొత్త నిబంధన అంతా కూడా మనం చూస్తే సుమారు నూట నలభై సార్లు ఈ మాట కనబడుతుంది. అంటే ఇంత ఎక్కువగా ఎందుకు రాయబడింది దేవుని రాజ్యమని, పరలోకపు రాజ్యమని? ఎందుకనంటే అందులోకి అందరూ వెళ్ళాలి అనే ఉద్దేశం. ఎవరు కూడా నరకానికి వెళ్ళకూడదు, ఆ యాతనకరమైన స్థలంలోనికి ఎవరు వెళ్ళకూడదు. ఇది దేవుని ఉద్దేశం. అందుకనే పరలోక రాజ్యం కొరకు సిద్ధపడాలి అని పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి అని ప్రకటించడము ప్రారంభించారు. అలాగున ప్రారంభించే ఆ సేవ పనిలో అనంతరము ఆయన తనకు శిష్యులుగా ఉండవలసిన కొద్ది మందిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన గలిలయ సముద్ర తీరం దగ్గర కొన్ని అద్భుతమైన కార్యాలు జరిగించి, ఆయన సువార్త ప్రకటన జరిగించి గలిలయ మార్గంలో నడుస్తూ ఉంటుండగా అక్కడ పేతురు కనపడ్డాడు, ఆంద్రే కనపడ్డారు. వారిని ప్రభు చూసి అంటారు, నా వెంబడి రండి, నన్ను వెంబడించండి, ఇక మీదట మిమ్మల్ని చేపలు పట్టేవారుగా కాక మనుషులను పట్టేవారుగా చేస్తాను. ఆ మాటకి వెంటనే వారు వలలు విడిచిపెట్టి ప్రభుని వెంబడించారు. ఆయన కొంచెం దూరం నడిచి వెళ్ళి యాకోబుని యోహానుని పిలిచారు, నన్ను వెంబడించండి. వారు వారి తండ్రిని విడిచిపెట్టారట, వారు వలలు విడిచిపెట్టారట, వారుకున్న సమస్తమును విడిచిపెట్టేశారు, వారు దోణులను కూడా విడిచిపెట్టేశారు. యేసు ప్రభు వారిని వెంబడించారు. ఈరోజు వెంబడించడం అంటే చాలా మందికి తెలియట్లేదు. వెంబడించడం అంటే విడిచిపెట్టడం. యేసు ప్రభుని వెంబడించేవారు ఎవరైనా విడిచిపెట్టాలి. దైవజనుడు ఏలియా గారు ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. అతను చక్కగా అరకుతో దున్నుకుంటున్నాడు. వెళ్ళి దుప్పటి వేసేగానే ఆ నాగలిని ముక్కలు చేశాడు, ఆ ఎడ్లను వధించాడు, ఆహారం వండేశాడు. ఇక మరలా నేను రాకూడదని తల్లిదండ్రులకు చెప్పేశాడు. బయటకు వచ్చేసి దైవజనుడైన ఏలియాను వెంబడించాడు. వెంబడించడం అంటే వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, ప్రార్థన ఉన్నప్పుడు, పని ఉన్నప్పుడు వెంబడించడం కాదు, ఎప్పుడూ వెంబడించాలి. అది ప్రాముఖ్యత. అందుకే కదా ఏలియాలో ఉన్నటువంటి ఆ దైవ ప్రభావము రెండు రెట్లు పొందుకున్నాడు. యేసు ప్రభువులో ఉన్న శక్తిని మించిన శక్తి శిష్యులు పొందుకున్నారు. యేసు ప్రభు వస్త్రాలు ముట్టుకుంటే బాగుపడ్డారు. కానీ పేతురు గారు యేసు ప్రభు చెప్పారు, చెప్పడం నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు నా యందు విశ్వాసం ఉంచువారని. అలాగే పేతురు గారు వెళుతుంటే నీడను కూడా స్వస్థతను పొందిన వారు అనేకులు ఉన్నారు. అంటే యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా బలమైనటువంటి అద్భుత శక్తి విడుదలైంది. అలాగ కనుక వెంబడించగలిగితే దైవ శక్తిని ఖచ్చితంగా రెట్టింపు పొందుకుంటాం, రెట్టింపు ఘనతను పొందుకుంటాం. అందుకని ప్రభువుని వెంబడించటానికి ఎప్పుడు కూడా వెనతీయొద్దు, ఆంక్షలు చెప్పొద్దు.
ఒక ముగ్గురు యవనస్తులు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఒకడు అంటాడు, అయ్యా నిన్ను వెంబడిస్తాను, అయితే ముందు నాకు సెలవు ఇయ్యి, మా అమ్మని నాన్ని పాతి పెట్టొస్తాను. వెంబడించాలనుకున్నప్పుడు ఇతరమైన విషయాలేంటి? ప్రభువారు ఇంకొకరిని పిలిచాడు, రే నాయన నన్ను వెంబడించు అంటే ముందు మా ఇంటికి వెళ్ళి వాళ్ళతో చెప్పొస్తాను అన్నాడు. మా నాన్న పాతి పెట్టొస్తానన్న ఒకడైతే, వాళ్ళకి చెప్పేసి వస్తానన్నవాడు మరొకడైతే, మరొకరిని ప్రభు పిలిస్తే వాడు అంటాడు, నేను నిన్ను వెంబడించలేను. ఎవడికి వాడు ఆప్షన్స్ పెట్టుకున్నారు కానీ యేసు ప్రభుని వెంబడించటానికి ప్రతి అడ్లు ఆటంకాలను తొలగించుకొని ఆయన వెంబడించాలనే పరిపూర్ణమైన మనసు లేదు. ఎన్ని రకాల అడ్డులు ఎట్టేసుకుంటారు. వెంబడించటానికే కదా, ఆ మార్గంలో నడవడానికే కదా నువ్వు సంసిద్ధమవుతున్నావు. మరలా ఎందుకు ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నావు? వెంబడించేవాడు సమస్తము విడిచిపెట్టి వెంబడించాలి. ప్రభు చెప్తారు, పేతురు గారు ఒక దినాన్ని ఎలా అడుగుతున్నారు, అయ్యా మేము సమస్తం విడిచిపెట్టి వెంబడిస్తున్నాం, ఏంటి మాకు ప్రయోజనం అంటే ప్రభు చెప్పారు, పేతురు, నా నిమిత్తం సువార్త నిమిత్తం అన్నదమ్ములు అక్కచెల్లెలు భూములను ఎండ్లను ఏమైతే విడిచిపెట్టారో ఇహమందు నూరు రెట్లుంటాయి, అంత మాత్రమే కాదు పరలోక రాజ్యం కూడా ఖచ్చితంగా ఉంటుంది అన్నారు. అంటే యేసు ప్రభుని వెంబడించడంలో ఇహ పరములో మనం రెండింటినీ పొందుకుంటాం, ముఖ్యంగా నిత్య జీవం పొందుకుంటాం. అట్టి త్యాగపూరితమైన మనసు అందరికీ ఉండాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకు వెళ్ళారు, సమాజ మందిరంలో బోధిస్తున్నారు దేవుని రాజ్యం గురించి. ఆ విషయాలు అనేక మందికి తెలిసిపోయాయి. వ్యాధులతో రోగాలతో ఉన్నవారిని ఆయన స్వస్థపరిచాడు. ఆయన మరలా గలిలయకి వెళితే అక్కడ అనేక మంది ఆయన వెంబడించేశారు. అనేక మంది నానా రోగాలతో ఉన్నవారు ఆయన దగ్గరికి వచ్చేసారు. ఏది ఏమైనా వారు స్వస్థత పొందాలని ఆలోచనే. అనేక రోగాలు, అనేక వ్యాధులు, యాతనల చేత పీడించబడేవారు, దయ్యాల చేత పీడించబడేవారు, మోచరోగులు, పక్షవాతం కలిగిన రోజులు రోగులు ఆయన దగ్గరికి అనేక మంది రాగా యేసుక్రీస్తు ప్రభువారట వచ్చిన వారందరినీ బాగు చేశాడట. ఏమి గొప్ప ఆశ్చర్యం! ఈ దినాన్న ప్రభు దగ్గరికి వచ్చి వేడుకుంటే ఖచ్చితంగా నిన్ను బాగు చేస్తాడు ఆయన, నిన్ను బ్రతికిస్తాడు, సజీవుడిగా సజీవురాలుగా ఉంచుతాడు. అందుకనే ఆయన గుర్చిన అవగాహన ఉండాలి. ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వారును నశింపక నిత్య జీవం పొందుతారని సెలవిచ్చిన దేవుడు ఈ లోకంలో కూడా నశించిపోక ముందే క్షేమమును అనుగ్రహించేవాడుగా ఉన్నాడు.
ఆయన గలిలయ, దెకపోలియా, యెరూషలేము, యూదా ప్రదేశాలు, యొర్దాను నది తీరమున ఇటు అటు కూడా ఆయనను వెంబడించిన వారు అనేక మంది అయిపోయారు. ఆయన దగ్గరికి వస్తే ఆహారం దొరుకుతుంది, ఆయన దగ్గరికి వస్తే స్వస్థతలు జరుగుతున్నాయి, ఆయన దగ్గరికి వస్తే ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ చూస్తున్నటువంటి వారు అనేక మంది ఆయన వెంబడించారు. కానీ దానికి ముందే ఏమీ చూడకుండా పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను అనేవారు వెంబడించారు. కార్యాలు చూసి వెంబడించడం ఎవడన్నా చేస్తాడు. స్వస్థతలు అద్భుతాలు జరుగుతుంటే అందుకని వెంబడించరు. అలాంటి వాడిని కూడా ఎందుకు వెళ్ళరు? వెళ్ళిన చోటల్లా ఆహారం దొరుకుతుందంటే ఎందుకు వెళ్ళరు? కానీ ఆయన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడించిన ఒక గొప్ప మనసు ప్రతి ఒక్కరికి ఉండాలి. అలాగైతేనే దేవుని రాజ్యం కట్టబడుతుంది, పరిపూర్ణమైనటువంటి శిష్యత్వంలోనికి నడిపించబడతారు. శిష్యులుగా ఉండేటువంటి వారు తప్పకుండా తెలుసుకోవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే ఆయనను వెంబడించడం, ఆయన మార్గంలోనే జీవితాన్ని ముగించుకోవడం. ఇది ధన్యకరమైన జీవితం. ఈ రోజున ఈ మాటలు వింటున్న బిడ్డలారా, నువ్వు ఎలాగున్నావు? దేవుని వెంబడించట్లో పరిపూర్ణత కలిగి ఉన్నావా? లోకాన్ని కోరుకుంటూ నాకెందుకు బాబు అని భయపడిపోయి ఆగిపోతున్నావా? ఆగిపోక ప్రభులో సాగిపోగలిగితే ఆయన ఇహమందు పరమందు కూడా నీకు సమృద్ధిని ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. అటు భాగ్యం పొందుకుని ఆయన కృపలో నడిపించబడుదుగాక. ఆమేన్.